అమృత్ 2.0 కార్యక్రమంలో భాగంగా ప్రతి మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయించిందని ఎంపీ డీకే అరుణ అన్నారు. తాగునీటి సమస్యను తీర్చేందుకు కేంద్రం కృషి చేస్తుందన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో elevated level service reservoir tank నిర్మాణానికి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో ఆమె శంకుస్థాపన చేశారు. అభివృద్ధి కోసం పార్టీలు వేరైనా ఎమ్మెల్యేలతో కలిసి పనిచేస్తామని డీకే అరుణ స్పష్టం చేశారు. మహబూబ్నగర్ పార్లమెంట్లోని అన్ని మున్సిపాలిటీలకు పెద్ద ఎత్తున కేంద్రం నిధులు విడుదల చేస్తుందన్నారు. మున్సిపాలిటీలు 24 గంటలు తాగునీరు అందించేందుకు అమృత్ 2.0 స్కీమ్ కింద కేంద్రం నిధులు విడుదల చేస్తుందని, షాద్నగర్ మున్సిపాలిటీకి 27.50 కోట్ల నిధులు వచ్చాయని డీకే అరుణ తెలిపారు.
నాయకత్వంలో ప్రతి మున్సిపాలిటీ కూడా అమృత్ 2 కింద తాగునీటి సమస్య యొక్క పరిష్కారం కోసం ప్రతి మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున అమృత్ 2 కింద నిధులు కేటాయించడం జరిగింది. మన మహబూబ్నగర్ పార్లమెంటుకు సంబంధించి అన్ని మున్సిపాలిటీలకు సంబంధించి దాదాపు 400 కోట్ల రూపాయలు అమృత్ 2 కింద మనకు, దాంట్లో షాద్ నగర్ మున్సిపాలిటీకి 27.5 కోట్లు శాంక్షన్ అయింది. మహబూబ్ నగర్ ప్రతి మున్సిపాలిటీలో కూడా అమృత్ 2 కింద ఈ యొక్క తాగునీటి సమస్య అంటే ఏ ఏ ఇంటికైతే ఇప్పటి వరకు తాగునీటి మంచినీళ్ళ కనెక్షన్ లేవో, ఎక్కడైతే తగినంత నీళ్ళ సౌలభ్యం లేదో, నీళ్ళ ట్యాంకుల నిర్మాణం లేదో, ఈరోజు ఈ అమృత్ 2 కింద ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ ఇచ్చి మంచినీళ్ళు అందించేటటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి నేపథ్యంలో షాద్నగర్ మున్సిపాలిటీలో ఈరోజు ఈ అమృత్ 2 కార్యక్రమానికి భూమి పూజకు ఇక్కడ రావడం జరిగింది. సో ఈ అమృత్ 2 కింద ఏదైతే ఉందో, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మిషన్ భగీరథ అన్నది, ట్యాంకులు కడుతున్నామన్నారు, పైప్ లైన్లు వేసినామన్నారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా మిషన్ భగీరథ కింద తాగునీటి సమస్య తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. మున్సిపాలిటీలో తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రజలు. ఈరోజు ఎక్కడ పోయినా బోర్లు వేయండి, మాకు నీళ్ళు వస్తలేవు.